ప్లేస్ నాది అంటున్నాడు అమ్మ ఈయన. ఇక్కడ వరకు ఇదంతా నాదే అంటున్నాడు. సంతోషం. వంద ఏండ్ల నుంచి తిరిగి తిరిగిన స్థలం ఇది. మేమన్నా యాభై నాలుగు సంవత్సరాలు, నాకు నాకన్నా పెద్దవాళ్ళు వయసులో వీళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరినన్నా కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఈ స్థలం ఎన్నేండ్ల నుంచి ఉంది.
ఎవిడెన్స్ ఏమైనా వాళ్ళ దగ్గర చూపించాడా? వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా మీకు చూపించాడా?
ఆయన రాలేదు. కోర్టులో మేము కేసు వేసినాము, కోర్టులోనే పరిష్కారం చేసుకుందామని ఉన్నాము. అది వదిలి ఇలా మమ్మల్ని బెదిరిస్తున్నారని. ఇంకొకటి, రోజు ఆయన ఎనిమిది గంటలకు వచ్చి ఇక్కడ కూర్చుంటాడు. మీరు ఎవరినైనా కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము బజార్లో రాకున్నట్లు చేస్తే అది చిన్న విషయం కాదు. రెండోది, ఇక్కడ కొట్టినామని చెప్తున్నాడు ఆయన. ఈ బజార్లో సైకిల్ ఇడవడానికే స్థలం లేదు. అలాంటిది ఆ వ్యక్తిని మేము దౌర్జన్యం చేసి కొట్టింటే ఊరంతా పాకిపోతుంది అది. ఇక్కడ చిన్న సైకిల్ మోటార్ ఇడవడానికి స్థలం లేని బజార్లో మేము గొడవలు పెట్టుకుంటే పది మంది నుంచి వంద మంది, వంద మంది నుంచి వెయ్యి మందికి అది పాకిపోతుంది. అలాంటిది ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆయన చెప్పిన రోజు మేము కొట్టినట్ల తిట్టినట్లుంటే ఏ సీసీ కెమెరా అన్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఒకటి కాదు, ప్రతి షాపుకి సీసీ కెమెరాలు ఉన్నాయి. మేము ఆయనకి ఇబ్బంది పెట్టినట్ల, గొడవ చేసినట్ల, కొట్టినట్లు ఉంటే ప్రతి సీసీ కెమెరా మీరు కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ శ్రేయోభిలాషులు ఎవరు చెక్ చేసినా సంతోషమే. అమ్మ, ఈ స్థలం మీద ఇప్పుడు ఆయనకు మాకు ఇబ్బంది వచ్చిందమ్మా. మేము ఈ ఎనిమిది అంగడి వాళ్ళు, మేము మరి ఈ స్థలం ఆయనదంటే మేము ఎలా, లోపల రండి, మేము ఎలా తిరగాడాలో మీరే చెప్పండి. లేదా మాకు ఈ మూడు ఇలాగే ఎనిమిది అంగడి వాళ్ళకి రస్తా బంద్ చేస్తే మేము ఎలా తిరగాడాలి? ఈ షాపులు కట్టి కూడా ముప్పై ఏండ్లు అయిందమ్మ. ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది. మరి అప్పటి లేనిది ఇప్పుడు మూడేండ్ల నుంచి ఇబ్బంది ఇస్తున్నాడు. దయచేసి మాకు రస్తా చూపిస్తే ఆయన స్థలం ఆయన తీసుకొని మేము వద్దనం.
కాదన్న, ముప్పై ఏళ్ళు అంటున్నారు కదా, ముప్పై ఏళ్ళ నుంచి ఇది.
ఆ ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ, ఎల్ఏ మల్లేశప్ప కుటుంబానికి సంబంధించిన ఎడవల్లి వాళ్ళ ఫ్యామిలీ సార్. ఒక ముప్పై ఏండ్ల బ్యాక్ కొని అందరూ ఆచారులు తలాక ఇంతింత షేర్ చేసుకుని ఈ షాపులు చేసుకున్నారు సార్. ఆ పక్కనది ఇల్లు సార్. అది అది దాని వాకిలి కూడా ఉంది సార్, బయట చూపిస్తాను. గతంలో దాని వాకిలి కూడా ఉంది. ఆ వాకిలి మా మీద ఒక కులానికి సంబంధించిన వ్యక్తి మేమేదో దౌర్జన్యం చేసినామని, వాళ్ళ కులం పేరు పెట్టి ఇబ్బందులు చేసినామని, ఆయనకు బాధ పెట్టినామని మా మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విషయం మీద మేము వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరచడం జరిగినది. నా పేరు వైజీ బాలాజీ, మున్సిపల్ కౌన్సిలరు. దీనికి ఈ కాంప్లెక్స్ కి సంబంధించిన ఎనిమిది మంది, ఒకరు నేను, రెండో వ్యక్తి జావీదు, మూడో వ్యక్తి సలీము, నాలుగో ఇంకొకరు రమేష్ ఆచారి, శివరుద్రాచారి, శంకరప్పాచారి, ఇలాగా మేము ఎనిమిది మంది ఇక్కడ ఒక విశ్వకర్మ కాంప్లెక్స్ అని ఏర్పాటు చేసుకుని ఒక ముప్పై ఏండ్ల నుంచి ఈ షాపుల్ని కట్టుకుని ఇక్కడ జీవనం సాగిస్తున్నాం. ముప్పై ఏండ్ల నుంచి మున్సిపల్ ట్యాక్సులు కూడా ఉన్నాయి. ఈ రోజు కట్టిన బిల్డింగ్లు ఏం కాదు, మున్సిపల్ రికార్డుల ప్రకారం చూస్తే ముప్పై ఏండ్లో మున్సిపల్ ట్యాక్స్ కూడా ఉంది. మరి ఈ రోజు రమేష్ అనే వ్యక్తి మా మీద వచ్చి ఈ స్థలం అంతా నాది, వీళ్ళు దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు, వీళ్ళు మమ్మల్ని కులం పేరుతో భయపడిస్తున్నారని చెప్పడం జరిగింది. ఆ విషయం మీద మేము మీకు వివరణ ఇస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మేము నిలబడిన ప్లేసు గత వంద సంవత్సరాల నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అందరూ తిరిగిన ప్లేసే. ఆ వ్యక్తి పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత ఆయనకు సంక్ర భార్య తరపున వచ్చిన ఆస్తి విషయంలో మూడేండ్ల నుంచి మాకు ఇబ్బంది ఇస్తున్నాడు. రెండేండ్ల కింద ఈ కాంప్లెక్స్ కి పోకుండా దారి గోడతో కట్టిన దారి అడ్డం కట్టినాడు. దానికి సంబంధించిన ఇటంక్ పెడ్లు ఇంకా ఇక్కడే ఉన్నాయి. అప్పట్లో గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడించి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ షాపులకు దారి అడ్డం కడితే పద్ధతి కాదని నచ్చజెప్పి తీపిచ్చి మాకు ఇబ్బంది లేకున్నట్ల చేసినాడు. వెంటనే మేము సివిల్ కోర్టుకి పోయి ఈ విషయం మీద మేము కోర్టులో కేసు వేయడం జరిగినది. ప్రస్తుతం జడ్జి గారు లేనందుకు ఆ కో కేసు పెండింగ్ లో ఉంది. మరి అది జడ్జి గారు వచ్చిన తర్వాత పునర్ప్రారంభం అవుతుంది. మరి ఈయన రమేష్ అనే వ్యక్తి మరి ఒక రెండు మూడు నెలల నుంచి ఇక్కడ రా వచ్చి ఇది స్థలం నాది మాది అని ఇబ్బంది ఇస్తూ జాయింట్ కలెక్టర్ కూడా ఆ, స్పందనలో రిపోర్ట్ చేస్తే జాయింట్ కలెక్టర్ గారికి మేము చేసినాము, ఆయన చేసినాడు. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఒక పదహైదు రోజుల కింద వచ్చి దీన్ని అంతా చూసి ఇది సివిల్ మ్యాటర్ అయ్యా, నేనేం చేయలేను దీనికి, మీరు కోర్టులోనే తేల్చుకోండి అని చెప్పిపోయినాడు. అలాగే ఒక ఇరవై రోజుల కింద వన్ టౌన్ పోలీసు వాళ్ళకి మా మీద కంప్లైంట్ ఇచ్చేకపోతే కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ కంప్లైంట్ తీసుకోలేదు. మరి మూడు రోజుల కింద పోలీస్ స్టేషన్ కి లాయర్ ద్వారా కోర్టు ద్వారా ఏదో వాళ్ళకి మెమోలు పంపిస్తే వాళ్ళు ఇక్కడ ఉండే సీసీ కెమెరాలని ఇక్కడ ఉండే పబ్లిక్ ని ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏ గొడవ లేదని పంపించ రిపోర్ట్ పంపించడం అయినది. దయచేసి నా విన్నపము, నిన్న వచ్చిన వాళ్ళ కుల పెద్దలకు, కుల సంఘాలకు, తర్వాత ఈ నిన్న చూసిన ఈ వీడియో క్లిప్పింగ్లు వాట్సాప్లు చూసిన పట్టణ ప్రజలందరికీ దయచేసి విన్నవించుకోవడం ఏమంటే, ఇది మీరు కుల పెద్దలు రేపు వచ్చి ఇక్కడ ఏముందో మీరు చూసి మీరే నిర్ణయిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మా ఫోన్ నంబర్లు కావాలంటే కూడా మీకు ఇస్తాము. మీరు ఆయన ఒకటే చెప్పింది వినుకోకుండా మా వాదన కూడా విని ఇక్కడ నిజంగా ఎవరు ఇబ్బంది ఉంటే వాళ్ళకి న్యాయం చేస్తారని ఆయన తరపున వచ్చిన కుల పెద్దలకు చెప్తూ, తర్వాత ఒక కులాన్ని కించపరిచేంత హీన స్థితిలో నేను లేను.